రాయల్పల్లి అనే గ్రామంలో వెన్నెల, హాసిని అనే అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. వాళ్ళిద్దరూ పదవ తరగతి వరకు చదువుకున్నారు. పట్నం వెళ్లి ఏదైనా ఉద్యోగం చేసుకోవాలని ఎప్పటి నుండో ఆశ ఉండేది. దానికోసం ప్రతిరోజు కూడా పేపర్లో ఏదైనా ఉద్యోగం దొరుకుతుందేమోనని చూస్తూ ఉంటారు. ఒకరోజు అక్క వెన్నెల పని చేసుకుంటూ ఉండగా హాసిని పేపర్ చదువుతూ ఉంది. అక్క, పదవ తరగతి మీద ఉద్యోగాలంట, అది కూడా పట్నంలో. ఫోన్ నెంబర్ కూడా ఉందక్కా. అమ్మయ్యా, ఎప్పుడు చూసినా ఇంటర్ డిగ్రీ మీద ఉద్యోగాలు వేసేవాళ్లు. ఈసారి పదవ తరగతి మీద ఉద్యోగం వేశారు. మన అదృష్టం చాలా బావుంది. వెంటనే ఫోన్ చెయ్యి. ఒకతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఆ వ్యక్తి పేరు శంకర్.
చెప్పండి మేడం, నేను మీకు ఏ విధంగా సాయం చేయగలను?
మేము పేపర్లో ఒక యాడ్ చూసామండి, పదవ తరగతి మీద ఉద్యోగాలున్నాయని. ఆ ఉద్యోగాలు దేనికి సంబంధించినవి, మేమేం చెయ్యాలి అని అడగడానికి ఫోన్ చేశాం.
మేడం, మేము కొత్తగా ఈ కంపెనీని స్టార్ట్ చేశాం. మీరు పట్నం రావాల్సి ఉంటుంది. మేము మీకు టైపింగ్ నేర్పిస్తాం, ఫుడ్ రూమ్ అన్నీ మేమే ప్రొవైడ్ చేస్తాం. కాకపోతే ముందు కొంత డబ్బు కట్టాల్సి ఉంటుంది.
ఎంత డబ్బు కట్టాలండి?
ఒక పర్సన్కి పదివేలు కట్టాల్సి ఉంటుంది.
మా అక్క నేను ఇద్దరం ఇప్పుడు ఇరవై వేలు కట్టాలా? అందుకు శంకర్ అవునని సమాధానం చెప్తాడు. ఎప్పటిలోపు కట్టాలండి?
వారం రోజుల గడువు ఉంది. ఈ వారం రోజుల్లో డబ్బు కడితే మేము మా కంపెనీ అడ్రస్ పంపిస్తాము, అక్కడికి రావచ్చు.
అందుకు హాసిని సరేనని ఫోన్ కట్ చేస్తుంది. వెన్నెలకి డబ్బు గురించి చెప్తుంది. ఇరవై వేలంటే ఇప్పటికిప్పుడు ఎలా తీసుకురాగలమే? ఇదేదో మంచి అవకాశంలా ఉంది, కానీ డబ్బులు కట్టమంటున్నారు. ఏం చెయ్యాలి? అక్క, నీ ఉంగరం నా కమ్మలు రెండూ అమ్మేస్తే ఇరవై వేలకు పైనే వస్తాయి. వాటిని మనం అతనికి కట్టేసినా కొంచెం డబ్బులు మన దగ్గర ఉంటాయి. వాటిని దాచుకుందాం. రాను పోను ఖర్చులకి మనం అక్కడేమైనా కొనుక్కోవడానికి ఉపయోగపడతాయి. అందుకు వెన్నెల కూడా ఒప్పుకుంటుంది. బంగారు నగలు తీసుకుని అదే ఊళ్ళో ఉంటున్న షావుకారి దగ్గరికి వెళ్తారు. షావుకారికి బంగారు నగలిచ్చి ఎంతొస్తుందో అంతివ్వమని అడుగుతారు. వాటిని పరీక్షించి నలభై వేల రూపాయలిస్తాడు. వాటిని తీసుకుని ఎంతో సంతోషంగా ఇంటికి తిరిగొస్తారు. శంకర్కి ఫోన్ చేస్తారు. ఏవండి, మీరు చెప్పినట్టుగా ఇరవై వేల రూపాయలు మేము రెడీ చేసుకున్నాం. మీకెలా పంపించాలి
నేను మీకు ఒక అకౌంట్ నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి వెయ్యండి.
అంటాడు. అకౌంట్ నెంబర్ చెప్తాడు. సరే అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. నాకెందుకో మనసు ఒప్పుకోవట్లేదే. మనమే ఆయన దగ్గరికెళ్ళి కంపెనీ అంతా చూసుకొని తర్వాత డబ్బు కడదామని చెప్పొచ్చు కదా. సరే అక్క, ఇప్పుడే చెప్తాను అని ఫోన్ చేసి శంకర్తో మేమే వస్తాము, అడ్రస్ చెప్పండి అని అడిగింది. శంకర్ అడ్రస్ చెప్తాడు. వాళ్ళు పట్నం వెళ్ళడానికి అన్నీ సర్దుకుంటారు. చుట్టుపక్కల వాళ్ళందరికీ మాకు ఉద్యోగం వచ్చింది, మేము పట్నం వెళ్తున్నామని గొప్పగా చెప్పుకుంటారు. ఇక సాయంత్రం అవుతుంది. ఇద్దరూ కూడా రైల్వే స్టేషన్లో రైలు కోసం ఎదురు చూస్తుంటారు. చాలా భయపడుతుంటారు.
మొట్టమొదటిసారి మనం పట్నం వెళ్తున్నాం. అందరికీ ఉద్యోగం వచ్చిందని గొప్పగా చెప్పుకున్నాం. అక్కడ ఎంత కష్టమైనా మనం ఇంకా తిరిగి రాకూడదు. అవునక్కా, ఎంత కష్టమైనా మనం కష్టపడి అక్కడే ఉద్యోగం చేసుకుందాం అని మాట్లాడుకుంటూ ఉండగానే ఇంతలోనే రైలొస్తుంది. ఇద్దరూ రైలెక్కుతారు. మరుసటి రోజు ఉదయానికి పట్నం చేరుకుంటారు. అతను చెప్పిన అడ్రస్ని వెతుక్కుంటూ వెళ్లేటప్పటికి చాలా సమయం పడుతుంది. ఒక రకంగా అతన్ని కలుసుకుంటారు.
మీరు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. ఎలాగైతేనేం, ఏమైనా తిన్నారా?
ఆ మాటలకి వాళ్ళు ఏమీ తినలేదని చెప్తారు.
ఏదైనా తిందాం రండి
అంటూ ఒక హోటల్కి తీసుకెళ్తాడు. అక్కడ కావాల్సింది ఆర్డర్ చెప్తారు.
మీరేం భయపడకండి, మీకు అప్లికేషన్స్ అన్నీ ఏర్పాటు చేశాను. అదిగో ఎదురుగా కనిపిస్తుంది కదా, అది మన కంపెనీ. మనం భోజనం చేసిన తర్వాత అక్కడికి వెళ్దాం.
అందుకు వాళ్ళు సరేనంటారు. శంకర్ వాళ్లతో చాలా బాగా మాట్లాడుతూ తన గురించి చెప్తాడు. ఇక భోజనం చేసిన తరువాత అందరూ అక్కడికి వెళ్తారు. వాళ్ళిద్దరినీ అక్కడ కూర్చోమని చెప్తారు. అక్కడే ఉన్న రిసెప్షనిస్టుతో మాట్లాడిన తరువాత శంకర్ వాళ్ళ దగ్గరికెళ్ళి,
నేనన్నీ మాట్లాడేశాను. మీరు డబ్బులు కడితే నేను అప్లికేషన్స్ పైకి పంపించేసి డబ్బు కట్టొస్తాను.
హాసిని సరే అని చెప్పి ఇరవై వేల రూపాయలు అతనికి ఇస్తుంది. అతను ఆ డబ్బు తీసుకుని అక్కడి నుండి వెళ్తాడు. చాలా సమయం అవుతుంది, అతను రాలేదు. హాసిని, శంకర్ గారు ఇంకా రాలేదు, ఒకసారి ఆ రిసెప్షన్లో అడుగుదామా? హాసిని మేడం దగ్గరికి వెళ్ళి, మేడం, శంకర్ గారు లోపలికెళ్లారు కదా, ఇంకా రాలేదు? ఆయనెవరో మాకు తెలీదండి. మీరు ఇంటర్వ్యూ కోసం వచ్చారా? ఒకసారి మీ రెజ్యూమ్ ఇస్తారా? అవేమీ మాకు చెప్పలేదండి. అయ్యో అవునా, మీరేం చదువుకున్నారు? నేను మా అక్క పదవ తరగతి వరకు చదువుకున్నాం. అయ్యో, ఈ కంపెనీలో డిగ్రీ ఆర్ బీటెక్ చదివిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంది. మీరు అతనికి ఏమైనా డబ్బిచ్చారా? అవునండి, ఇరవై వేల రూపాయలు కట్టించుకున్నారు. ఫుడ్డు, రూము అన్నీ ఫ్రీగా ఇస్తామని చెప్పారు. ఉద్యోగంలో ట్రైనింగ్ కూడా వాళ్లే ఇస్తామన్నారు. అయ్యో, మా కంపెనీ పేరు చెప్పుకుని ఎంతమంది తప్పుడు ప్రచారాలు పేపర్లకిస్తున్నారు. అలాంటివేమీ నమ్మొద్దని మేం కూడా చాలాసార్లు పేపర్లో యాడ్ వేశాం కదా, మీరు చూడలేదా? లేదండి. ఇక వాళ్ళు మోసపోయామని అర్థమవుతుంది. జరిగిందంతా అక్కకి చెప్పుకుని బోరుమంది హాసిని. వెన్నెల కూడా ఏడుస్తూ, అయ్యో, మనం అనవసరంగా వాణ్ణి నమ్ముకుని ఇక్కడి దాకా వచ్చాం. మళ్ళీ ఇప్పుడు ఊరికి తిరిగి వెళ్తే అందరూ మనల్ని చూసి నవ్వుకుంటారు. ఇప్పుడేం చెయ్యాలి అని ఏడుస్తుంటారు. అప్పుడు ఆ రిసెప్షనిస్ట్, చూడండి, మీరిక్కడ కూర్చొని అలా ఏడవకూడదు, ఎవరైనా చూస్తే బాగోదు, బయటికెళ్ళండి అని చెప్పడంతో వాళ్ళిద్దరూ ఏడుస్తూ బయటికెళ్తారు. ఇంతలో ఒక వ్యక్తి వాళ్ల బ్యాగ్ని దొంగిలించుకుని వెళ్ళిపోతాడు. అయ్యో పట్టుకోండి, దొంగ దొంగ అంటూ అతని వెంట పడతారు. అయినా అతను దొరకలేదు. ఈ పట్నంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవ్వరినీ నమ్మడానికి లేదు. మనల్ని కూడా ఎవరైనా తీసుకెళ్లి అమ్మేస్తారేమో, మనం మనుషుల్లోనే ఉందాం అనుకుని అదే హోటల్లోకి వెళ్లి కూర్చుంటారు. అక్కడ హోటల్ యజమాని ముసలావిడ సరోజ వాళ్ళని చూస్తూ ఉంటుంది. చాలా సమయం గడిచిపోతుంది. రాత్రి పదకొండు అయినా వాళ్ళక్కడే ఉంటారు. చూడండమ్మా, ఎంతసేపటి నుండి ఇక్కడే కూర్చున్నారు, మీకేం కావాలి? వాళ్ళు ఏడుస్తూ జరిగిందంతా చెప్తారు. మీలాంటి వాళ్ళని నేను రోజుకు పది మందిని చూస్తుంటాను. నాకు తోచిన సాయం వాళ్ళకి చేస్తుంటాను. ఇదిగోండి, ఈ డబ్బు తీసుకుని ఊరెళ్ళిపోండి. ఊళ్ళో గొప్పలు చెప్పొచ్చాం, ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలి? అలా అని ఇక్కడే ఉండేం చేస్తారు? మీరు ఆడపిల్లలు, ఆడపిల్లలకి ఇక్కడ అస్సలు రక్షణుండదు. నా మాట విని వెళ్ళిపోండి. అందుకు వాళ్ళు వెళ్ళమని చెప్తారు. అమ్మమ్మ, మిమ్మల్ని చూస్తే అచ్చం మా అమ్మమ్మని చూసినట్టే ఉంది. మేం మీ హోటల్లో ఏదైనా పని చేస్తాం, మాకేదైనా పనివ్వండి. పనైతే ఉంది, ఇక్కడికొచ్చిన వాళ్ళకి సర్వ్ చేయటం, అంట్లు కడగడం ఇలాంటివున్నాయి. మీరా పని చేయగలరా? అందుకు వాళ్ళు ఒప్పుకుంటారు. సరోజ ఇద్దరికి కలిపి నెలకు ఏడు వేల రూపాయలిస్తానని చెప్పింది. మూడు పూటలా భోజనం కూడా పెడతానంది. ఉండడానికి ఒక గది కూడా ఇచ్చింది. అందుకు వాళ్ళు సరే అంటూ ఒప్పుకుంటారు. ఇక ఆ రోజు నుండి వాళ్ళక్కడే పని చేసుకుంటూ ఉంటారు. నెలలు గడుస్తున్నాయి. వాళ్ళు కొంచెం కొంచెం డబ్బుల్ని కూడబెట్టుకుంటూ ఉంటారు. ఓ రోజు సరోజ, ఇక్కడికి ఎంతో మందొస్తారు పోతారు, కాని మీలాంటి అమ్మాయిల్ని నేనెప్పుడూ చూడలేదు. మిమ్మల్ని నేను బాగా చదివించాలనుకుంటున్నాను, మీరు చదువుకుంటారా? అందుకు వాళ్ళిద్దరూ చదువుకుంటామని ఒప్పుకుంటారు. సరోజ కూడా చదివించడానికి సిద్ధమవుతుంది. ఇద్దరూ కూడా హోటల్ మేనేజ్మెంట్ చేస్తూ చదువుకుంటూనే హోటల్లో పనిచేస్తుంటారు. అక్కడ కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఇద్దరూ కూడా ఆ హోటల్ని బాగా డెవలప్ చేసే పనిలో ఉంటారు. అప్పుడే సరోజ ఆరోగ్యం పాడవుతుంది. నన్నా భగవంతుడు రమ్మంటున్నాడు. నేను పోయే ముందు నా దగ్గర ఉన్న డబ్బు, బంగారం అంతా మీకే ఇస్తున్నాను. ఆ బీరువాలో ఉన్నాయి. హోటల్ కూడా సొంతదే కాబట్టి అది కూడా మీ పేరు మీదే రాసేశాను. ఆ మాటలు వింటున్న వాళ్ళు ఏడుస్తూ, అమ్మమ్మ అలా మాట్లాడొద్దు, నువ్వు లేకుండా మేం అస్సలుండలేం, ఎలాగైనా నిన్ను బ్రతికించుకుంటాం. ఆమెను పెద్ద ఆసుపత్రిలో చేర్పిస్తారు. కొన్ని రోజులకి ఆమె ఆరోగ్యం కుదుటపడింది. అది చూసి వాళ్ళు ఎంతగానో సంతోషిస్తారు. హోటల్ని బాగా డెవలప్ చేస్తారు. అక్కడికొచ్చే కస్టమర్లు కూడా పెరగడంతో బాగా డబ్బు సంపాదిస్తారు. అప్పుడే ఒకరోజు శంకర్ ఆ హోటల్లోకొస్తాడు. అతని ముందు ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడు.
ఉద్యోగం గ్యారంటీ. యాభై వేల రూపాయలతో నీ పని పూర్తవుతుంది.
శంకర్ని వెన్నెల హాసిని చూస్తారు. అతన్ని పట్టుకొని ఇన్ని సంవత్సరాలకి దొరికావురా అంటూ ఇద్దరూ కూడా చితక బాదుతారు. శంకర్ ముందున్న అమ్మాయి భయపడుతూ ఉంటుంది. అక్కడున్న అమ్మాయితో, వీడు పెద్ద మోసగాడు, ఉద్యోగం ఇప్పిస్తానని మమ్మల్ని మోసం చేశాడు. వీడు ఇలాగే ఎంతో మందిని మోసం చేస్తున్నాడు. మీరు వెళ్ళిపోండి, వీణ్ణి పోలీసులకు అప్పగిస్తాం. అక్కడికి పోలీసుల్ని పిలిపించి అతన్ని అప్పగిస్తారు. అతను ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బు తీసుకున్నాడో పోలీసులు అందరికీ ఫోన్ చేసి మరీ తిరిగి డబ్బిప్పిస్తారు. వాళ్లంతా ఈ అక్క చెల్లెళ్ళు చేసిన పనికి సంతోషించి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇక వాళ్ళకి రావాల్సిన డబ్బు తీసుకుని అమ్మమ్మ దగ్గరికి వెళ్తారు. మీరెప్పుడూ ఇంతే ధైర్యంతో ముందుకు సాగాలమ్మా. అమ్మమ్మ, ఈ ధైర్యమంతా నిన్ను చూసే నేర్చుకున్నాం. ఇలాంటి వాళ్ల చేతిలో మోసపోయి తిరిగింటికి వెళ్ళలేక ఒంటరిగా బ్రతుకుతూ నిన్ను నువ్వే త్యాగం చేసుకున్నావు. ఈ విషయాలన్నీ మీకెవరు చెప్పారమ్మా? మమ్మల్ని క్షమించమ్మమ్మా, మేము నీ డైరీ చదివాం. నీ డైరీ చదువుతున్నప్పుడు నువ్వు పడిన కష్టాలతో పోల్చుకుంటే మేం పడ్డ కష్టాలు చాలా తక్కువనిపించాయి. నీ కాళ్ల మీద నువ్వు నిలబడి ఇంత పెద్ద హోటల్ నిర్మించావు. నువ్వు చాలా గ్రేట్. ఆ మాటలకి సరోజ సంతోషిస్తుంది. ఇంకా వాళ్ళు ఆ హోటల్ని డెవలప్ చేసి బాగా డబ్బు సంపాదిస్తూ సంతోషంగా ఉంటారు. ఒకరోజు ఒక చెట్టు కింద ఒక స్వామీజీ జపం చేసుకుంటూ ఉంటాడు. ఆ దారిలోనే వెన్నెల, హాసిని అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు వెళ్తుంటారు. వాళ్ళిద్దరూ కూడా స్వామీజీని చూస్తారు. అక్క, పగటి వేషగాళ్లంటే నేనేదో అనుకున్నాను గాని ఇతన్ని చూస్తుంటే ఇప్పుడు నాకు భలే సరదాగా అనిపిస్తుంది. వీధి నాటకాలు కూడా వేస్తారనుకుంటా. తప్పు హాసిని, అలా అనకూడదు. అతన్ని చూస్తే స్వామీజీలాగా ఉన్నారు. మనం తెలిసి తెలియక మాట్లాడకూడదు. చెంపలు వేసుకో, కళ్ళు పోతాయి. నువ్వన్నట్టయిన స్వామీజీ అయితే ఆయన దగ్గర చాలా మాయలుంటాయి. ఆ మాయతో మనకు ఉపయోగపడేదేదైనా చెయ్యమని అడుగుదాం పదా. ఆ మాటలకి వెన్నెల వద్దని చెప్పింది. అయినప్పటికీ హాసిని అస్సలు వినదు. స్వామీజీ దగ్గరికెళ్ళి అతన్ని కదిలిస్తుంది. స్వామీ, స్వామీ, ఒకసారి నా మాట విను స్వామీ, మాకేదైనా సాయం చెయ్యవా స్వామీ, నా మాట వినిపిస్తుందా అంటూ అతన్ని కదిలిస్తుంది. చాలాసేపటికి స్వామి కోపంగా ఆమెని కసిరిస్తూ,
మూర్ఖురాలా, నీకు కొంచెం కూడా తెలివిలేదా? ఒక స్వామీజీ ధ్యానంలో ఉన్నప్పుడు అతని ధ్యానాన్ని భంగం చేశావు. దీనికి నేను నీకు శిక్ష విధిస్తాను.
స్వామీ, ఎలాంటి శిక్ష అయినా విధించండి, కానీ అక్కడంతా బాగుండేలాగా చూడండి. ఇంతలో వెన్నెల అక్కడికి వచ్చి స్వామీజీతో చాలా వినయంగా, స్వామీ, తను నా చెల్లెలు, ఆమె మీద మీరు కోపం చూపించకండి. తను చాలా మంచమ్మాయి, కొంచెం అల్లరి చేస్తుందంతే. దయచేసి ఆమెకు ఎలాంటి శిక్ష విధించకండి. మీరు శిక్ష వెయ్యాలనుకుంటే నాకు వెయ్యండి. స్వామీజీ ఆమె యొక్క మాటలు విని ఆశ్చర్యపోతాడు. ఆమెకున్న వినయం, చెల్లెలి పట్ల ప్రేమ చూసి ఆశ్చర్యంగా,
నీ పేరేమిటి తల్లి?
నా పేరు వెన్నెల స్వామి.
ఆహా, ఎంత చక్కని పేరో! వెన్నెల వలె నీ హృదయం కూడా చల్లగా ఉంది. నువ్వు ఎప్పుడూ ప్రకాశవంతంగా వెలుగుదువు. నీకు గొప్ప వరాన్ని ఇస్తున్నాను. దేన్నైనా నువ్వు తలుచుకుంటే బంగారం చెయ్యగలవు.
స్వామీజీ వరానికి వెన్నెల భయపడిపోయింది. స్వామీ, ఇంత గొప్ప వరం నాకొద్దు. దయచేసి ఆ వరాన్ని మీరు తిరిగి తీసుకోండి. నేను తప్పుగా ఉపయోగిస్తే చాలా నష్టం వస్తుంది. దయచేసి తీసేసుకోండి.
అది తప్పుడు మార్గంలో గనక వెళితే ఆ వరం అక్కడ పని చెయ్యదు. నువ్వేం కంగారు పడకు, నీకంతా మంచి జరుగుతుంది.
ఏంటి స్వామి, వరాలు మొత్తం మా అక్కకే ఇస్తున్నారు? నాకు మాత్రం ఒక్క వరం కూడా ఇవ్వటం లేదు. నాకు వరాన్ని ప్రసాదించండి స్వామి. నేను కూడా పట్టిందల్లా బంగారం అవ్వాలని వరం ఇవ్వండి
మనసును బట్టి అక్కడ విలువ వస్తుంది. మీ అక్కకిచ్చిన వరం నీకందిస్తున్నాను.
అని ఇద్దరికీ వరాన్నిస్తాడు. వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషంగా స్కూల్కి వెళ్తారు. క్లాస్ రూమ్కి వెళ్ళిన తరువాత అక్కడున్న వాళ్ళందరికీ వాళ్ళు వరాల గురించి చెప్తారు. కానీ ఎవరూ దాన్ని నమ్మరు. అక్కడే ఉన్న మానస అనే అమ్మాయి, మీకు నిజంగా స్వామీజీ వరమిస్తే ఈ క్లాస్ రూమ్ మొత్తాన్ని బంగారంలాగా మార్చు. అసలే పాపం ఉచిత విద్య వైద్యం పేరుతో ప్రిన్సిపల్ గారు చాలా నష్టపోయారు. ఈ రూంలో ఉన్న బంగారం అంతా అమ్మి కొంత డబ్బు చేసుకుంటాడేమో. మానస చెప్పింది నిజమే అన్నట్టుగా ఆలోచనలో పడింది. మానస, నువ్వు చెప్పింది చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ప్రిన్సిపల్ సార్కి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఆయన గత కొన్ని సంవత్సరాల నుండి ఎంతో మందికి ఉచితంగా చదువు చెప్పిస్తున్నారు. ఇక్కడున్న వాళ్ళంతా కూడా చాలామంది డబ్బున్న వాళ్లే ఉన్నారు, మాతో సహా. కానీ వాళ్ళెవరూ కూడా డబ్బు కట్టరు. మేం కూడా కట్టటం లేదు. ప్రిన్సిపల్ సార్ చాలా అప్పుల్లో ఉన్నారని నాకు ఈ మధ్య తెలిసింది. ఖచ్చితంగా ఈ వరం ఆయనకు ఉపయోగపడుతుంది. కాబట్టి నువ్వు కోరుకున్నట్టే చేస్తాను అని చెప్పి తను కోరుకున్నట్టుగానే ఆ గది మొత్తాన్ని బంగారుమయంగా మారుస్తుంది. దాన్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. చాలా అద్భుతమైన వరం. నిజంగా స్వామీజీ చాలా గొప్పవాడు. గొప్ప వరం ఇచ్చాడు. అలాంటి గొప్ప వరమే నాకు కూడా స్వామీజీ అందించారు. మరొక గదిని వజ్రాలమయంగా మారుస్తాను. ఎందుకంటే స్వామీజీ నాకు ఇచ్చిన వరం ఏంటంటే నా మనసుని బట్టి అక్కడ మార్పు వస్తుందన్నాడు. మా అక్క మనసు బంగారమైతే నా మనసు వజ్రం లాంటిది. ఇప్పుడు నేను గది మొత్తాన్ని వజ్రంలాగా మారుస్తాను అంటూ వాళ్ళందరినీ కూడా మరో గదికి తీసుకెళ్తుంది. అక్కడ గది మొత్తాన్ని వజ్రంగా మారమని ఆదేశిస్తుంది. విచిత్రంగా వజ్రానికి బదులు వెండి గదిగా మారుతుంది. దాన్నంతా చూసి వాళ్ళు నవ్వుకుంటారు.
ఒసేయ్ హాసిని, నీ మనసు బంగారం కాదు వజ్రమన్నావు, కానీ ఇక్కడే చూస్తే వెండి అయింది. ఇప్పుడన్నా అర్థమైందా ఇక్కడున్న వాళ్ళందరూ నీకంటే ఎక్కువగా మీ అక్కతో ఎందుకు స్నేహం చేస్తారో? ఎప్పటికైనా నీ బుద్ధి మార్చుకోవాలి. డబ్బుంది కదా అని పొగరు చూపించకు, అందరితో కలిసిమెలిసి ఉండటం నేర్చుకో అని మానస పెద్దగా అరవడంతో చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది హాసిని. ఆమె సరాసరి కోపంగా స్వామీజీ దగ్గరికి వెళ్ళింది. స్వామీజీ భోంచేస్తుంటాడు. ఓ స్వామీ, ఆ భోజనం కాసేపు పక్కన పెట్టు. కావాలంటే నేను మీకు మరొక భోజనం తీసుకొచ్చిస్తాను. నేను అడిగే ప్రశ్నలకి తొందరగా సమాధానం చెప్పు, తర్వాత భోజనం చెయ్యి. కాదు కూడదంటే మాత్రం అస్సలు బాగోదు. స్వామీజీ తన భోజనం కూడా పక్కన పెట్టి తన సమస్యను తీర్చాలనుకుంటాడు. ఇంతలోనే హాసిని ఆ భోజనాన్ని పక్కకు పెడుతుంది. హాసిని చేసిన పనికి స్వామీజీకి కోపం వస్తుంది. అయినప్పటికీ కోపాన్ని చూపించకుండా, ఏమిటి తల్లి నీ బాధ ఏమిటో చెప్పు. నా మనస్సు తీరును బట్టి నాకు వరం లభిస్తుందని చెప్పారు. మా అక్క కోరుకోగానే గది మొత్తం బంగారంగా మారింది. నేను కోరుకున్న వెంటనే వజ్రం రూపంలోకి మారుతుందనుకుంటే అది వెండి రూపంలోకి మారింది. నా స్నేహితులందరూ నన్ను చూసి పెద్దగా నవ్వుతున్నారు. నాకెంత అవమానం కలిగిందో తెలుసా?
నువ్వు కోరుకుంటే వెండి గది వచ్చిందంటే నీ మనస్సు నేననుకున్నంతగా అయితే లేదు. నేనైతే ఇనుమొస్తుందేమో అనుకున్నాను, అవ్వలేదు. నీ మనస్సు వెండిలాంటిదన్నమాట.
ఎందుకలా మాట్లాడుతున్నారు? నాకు చాలా బాధగా ఉంది. నేను మంచిదాన్ని కాదా? నా మనసు మంచిది కాదా?
నీలో ఉన్న లోపాలని నేను సరిచేయడానికి మాత్రమే ప్రయత్నిస్తాను. నువ్విందాక ఇక్కడికొచ్చినప్పుడు నా భోజనాన్ని పక్కన పెట్టమన్నావు. నేను మంచి భోజనం నీకోసం తీసుకొస్తానన్నావు. ఇది మంచి వ్యక్తులు చేసే పని కాదు. భోజనం చేసే వాళ్ళని పూర్తిగా భోజనం చెయ్యనివ్వాలి. అతని దగ్గర భోజనాన్ని తొలగించకూడదు. నువ్వలా చేయడం వల్ల నీకు డబ్బు పొగరుందని అందరూ భావిస్తారు. ఇదే స్థానంలో మీ అక్కుంటే తను ఇంకొకలాగా ప్రవర్తించేది. అయినా తన మనసు మంచిది కాబట్టి కోరుకున్నది బంగారమయ్యింది.
అదేం కాదు, మీరు బంగారమే కావాలని వరంగా ఇచ్చారు కాబట్టి అలా జరిగింది. లేదంటే ఏం జరిగేదో.
ఇప్పటికి కూడా నీ ఆలోచన సరిగా లేదు. నీకు స్వార్థముంది, డబ్బుందన్న పొగరు కొంచెముంది. నీకంటే తక్కువ స్థాయి వాళ్ళని చిన్న చూపు చూడకుండా ఉంటే నీ మనసు కూడా బంగారుమయమవుతుంది. నీలో ఉన్న లోపాలేంటో నీకు అర్థమైందా?
సరే, నాకు అర్థమైంది స్వామి. నాలోని లోపాల్ని నేను సరిచేసుకోవడానికి ప్రయత్నిస్తాను. వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
తను సరాసరి స్కూల్కి వెళ్లే సమయానికి పగలగొడుతూ ఉంటారు. అలా పగలగొడుతూ ఉంటే అక్కడ బంగారం, వెండి చాలా వస్తూ ఉంటుంది. దాన్ని చూసిన ప్రిన్సిపల్ ఎంతగానో సంతోషిస్తూ, అమ్మా, ఆ స్వామీజీ గొప్ప వరమిచ్చాడు. మీ జీవితాలను నా జీవితాలను మార్చివేసిందా వరం. ఆయనకు నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానని చెప్పు. తప్పకుండా చెప్తాను ప్రిన్సిపల్ గారు. ఖచ్చితంగా దీన్ని మీరు మంచి పనులకు ఉపయోగిస్తారని నమ్ముతున్నాను. ఖచ్చితంగా అలాగే చేస్తాను అంటూ చెప్పాడు. ఇక అక్కడ ఉన్న అన్ని క్లాస్ రూంలని బంగారు గదులుగా మారుస్తూ ఉంటుంది వెన్నెల. మరికొన్ని గదులను హాసిని వెండిగా మారుస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. వాళ్ళు చేసిన పని ఎంతో ఉపకారంగా మారుతుంది. అందరూ సంతోషిస్తారు. కొన్ని రోజులు గడిచాయి. హాసినిలో మార్పొస్తుంది. తన మనసు చాలా మారిపోతుంది. అప్పటి నుండి తను కోరుకున్నది కూడా వజ్రాల రూపంలోకి మారుతుంది. దాన్ని చూసి ఆమె ఎంతగానో సంతోషిస్తుంది. దాన్ని చూసి స్నేహితులు కూడా ఆనందిస్తారు. స్వామీజీ ఇచ్చిన వరం వల్ల వాళ్ళు ఎంతో మందికి సాయం చేస్తూ ముందుకు సాగిపోతూ ఉంటారు.